Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియ సహోదరులి సహోదరులారా, మనము ఇంత గొప్ప రక్షణ అనే అంశం మీద ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ, అద్భుతమైన రక్షణ, ఆశ్చర్యమైన రక్షణ, అమూల్యమైన రక్షణ, ఇట్లా ఎన్ని విధాలుగైనా చెప్పొచ్చు. నిత్య రక్షణ. ఈ రక్షణ యొక్క ఔన్నత్యాన్ని మనము తెలుసుకోవటం కొరకై కొన్ని వీడియోస్లో మనం ధ్యానించుకోబోతా ఉన్నాం. గత వీడియోస్లో మన రక్షణ ప్రణాళిక జగత్ పునాది వేయక ముందే దేవుని యొక్క సంకల్పం అనే విషయాన్ని గత వీడియోలో ఒక వీడియోలో చూసాం. మన రక్షణ కోసం, అంటే అన్యులమైన మన రక్షణ కోసము దేవుడు ఏర్పరచుకున్న అబ్రహాము ద్వారా మనలను ఏ విధంగా రక్షణ ఏర్పాటులోనికి తీసుకుని వచ్చాడు అనే విషయాన్ని కూడా గత వీడియోలో చూసాం. ఈ సమయంలో మరొక విషయాన్ని జ్ఞాపకం చేద్దాం. మనకు రక్షణ ఎందుకు అవసరమైంది అంటే ప్రాముఖ్యమైన విషయము ఆజ్ఞాతిక్రమము మన పితరుడైన ఆదాము చేసిన ఫలితంగా పాపము ప్రవేశించింది. అతని ద్వారా పాపము ప్రవేశించుటతో పాటు ఆ పాపము మనకు సంక్రమించుటతో పాటు మనము కూడా పాపము చేయటం జరిగింది. ఫలితంగా నిత్యాగ్నిగుండము లేదా మరణము లేదా పాతాళము వీటికి మనము పాత్రులమై అవటం జరిగింది. కాబట్టి ఆ రక్షణ అనే పదాన్ని మనకు ఉపయోగించిన సమయంలో మనకు కనిపించే విషయాన్ని ఈ పాపం అనేది విషయం ప్రాముఖ్యంగా కనిపిస్తుంది. చూడండి, యేసు ప్రభు వారు ఈ లోకములో జన్మించిన సమయంలో లూకా సువార్త 2:10లో దూత అంటూ ఉన్నమాట. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రజలందరికీ. వాస్తవానికి యేసు ప్రభు యూదా సంతానంలో వచ్చాడు.
అయితే ప్రణాళిక వారితో పాటు యూదులతో పాటు ఇశ్రాయేలీలతో పాటు మనము కూడా ప్రజలందరికీ రక్షణ కోసం రక్షకుడు వచ్చాడు. ఆ రక్షణను గురించే మత్తయి సువార్తలో కూడా దూత చెప్పే మాట చూడండి. యోసేపుతే అంటుంది, మొదటి అధ్యాయం మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21 వచనం, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. యేసు అను శబ్దమునకు రక్షకుడని అర్థం ఫుట్ నోట్లో ఉంది. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. పాప రక్షణ అనేది ప్రాముఖ్యమైనదిగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. పాపము చేత వచ్చే దుష్ఫలితాలు, వాటి నుండి వచ్చే వాటిని గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు కేవలం ఈ పాపాన్ని గురించే చూస్తున్నాం. అంటే పాపము నుండి రక్షించటానికి, ఈ పాపానికి కారణము మనము చేస్తూనే ఉన్నాం. ఆదాము ద్వారా సంక్రమించింది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపో. పాపము చేస్తూ ఉన్న మనం అందరం కూడా ఈవెన్ ధర్మశాస్త్రంలో కూడా పాపానికి బలులు అర్పించటం అనేది ఉండేది. అయితే ఈ నీతిమంతులుగా తీర్చబడుట కొరకై ఇశ్రాయేలీయులకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్ర ప్రకారము పాపము నుండి విడుదల పొందటానికి అవకాశం ఉంది. అయితే ఇశ్రాయేలీయులు సహితము ఆ ధర్మశాస్త్రము ద్వారా పాపం విముక్తి జరిగి నీతిమంతులుగా తీర్చబడలేని పరిస్థితి వాళ్ళకు కూడా ఏర్పడింది. అదే విషయం మనం యాకోబు పత్రికలో చూస్తాం చూడండి. యాకోబు పత్రిక, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము 10వ వచనం. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. ఉన్న ఆజ్ఞలన్నిటిలో 100 ఉన్నాయనుకోండి, 99 చేసి ఒకటి తప్పిపోయినా 100 తప్పిపోయిన క్రింద లెక్కే. అందుకోసమే బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక 3:20లో ఉంది, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా ఏ మనుష్యుడి కూడా నీతిమంతుడుగా తీర్చబడడు అని. కాబట్టి ధర్మశాస్త్రము ద్వారా నీతిమంతులుగా తీర్చబడలేని పరిస్థితి యూదులకు వచ్చింది. మనకు ఆ ధర్మశాస్త్రం కూడా లేదు మన పరిస్థితి. అయితే వాళ్ళతో పాటు మనలను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ పాపము బైబిల్ గ్రంథంని మనం ఒకసారి గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన వాటికన్నింటికన్నా కూడా అత్యంత ప్రమాదకరమైనది పాపం, అత్యంత భయంకరమైనది పాపం. అంతేకాదు, ఆ పాప అది అత్యంత ఘోరమైనది కూడా పాపం. అందుకోసమే యిర్మీయా గ్రంథంలో 17:9 అంటాడు, హృదయము అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు. ఘోరమైనది పాపం, భయంకరమైనది పాపం, ప్రమాదకరమైన పాపం. ఈ ప్రమాదకరమైన పాపం ప్రాముఖ్యమైనంగా ఈ పాపము నుండి వచ్చే దుష్ఫలితాలు అనేకము ఉన్నా కూడా ప్రాముఖ్యమైన ఒక దుష్ఫలితం ఏంటంటే దేవుని నుండి మనలను దూరం చేస్తుంది. అంతకు మించిన ప్రమాదం ఇంకా ఒకటి లేదు, అన్నిటికన్నా ప్రమాదం అది. కాబట్టి ఆ విధమైన పాపము నుండి దేవుడు తను సృజించిన మానవాళిని విమోచించాలని దేవుని ప్రణాళిక, విడుదల చేయాలనేది దేవుని ప్రణాళిక. అయితే బైబిల్ ఈ పాపము నుండి విమోచించటం మానవులు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ వచ్చారు. అయితే చూడండి ఒకసారి యెషయా గ్రంథం 44వ అధ్యాయము 20వ వచనంలో ఒక లైన్ చదువుతున్నాను. 20వ అధ్యాయంలో ఒక లైను, వాడు తన ఆత్మను రక్షించుకొనజాలడని, అంటే ఆత్మను పాపము నుండి రక్షించుకొనజాలడు, ఆత్మను రక్షించుకొనజాలడు అంటే ఎవరికి వారు వాళ్ళ ఆత్మలను పాపము నుండి రక్షించుకోవటం, పాపము నుండి విడుదల పొందటం అనేది ఎవరికి కూడా తనకుగా తాను చేయలేని దుస్థితి. ఇది మొదటిది. రెండవ చూడండి, రెండవదిగా కీర్తనల గ్రంథము 49వ కీర్తన, మొదట 7 చదువుతున్నాను, తర్వాత 9 చదువుతున్నాను. 7, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. 9వ వచనం, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినది. ఇది అత్యంత దారుణమైన పరిస్థితి. తనకుగా తాను పాపము నుండి విమోచించుకోలేడు. తర్వాత ఎవరును అంటే స్నేహితుడు కానీ ఇంకొకరు కానీ ఈ భూప్రపంచంలో ఉన్న ఏ ఒక్కరు కూడా పాపము నుండి విమోచించలేని నిస్సహాయ స్థితి మానవులమైన మనకు, నీకు, నాకు అందరికీ సంభవించిన పరిస్థితులలో ఒకవేళ పాపము నుండి విమోచించుకోవడానికి మనము ఏమైనా యజ్ఞయాగాదులు పశువులను అర్పించాలి అన్నట్లయితే అర్పించే విషయంలో కూడా బైబిల్ గ్రంథంలో తేటగా చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది.
హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం మొదట 9:22 చదువుతున్నాం చూడండి. మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులను రక్తం చేత శుద్ధి చేయబడును, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదని సామాన్యంగా చెప్పవచ్చు. పాపాలకి కావాల్సింది రక్త ప్రోక్షణ. కాబట్టి రక్త ప్రోక్షణ ద్వారా రక్తము చిందించకుండా పాపక్షమాపణ లేదు. ఆ తర్వాత 10:4లో ఇంకొక మాట ఉంది చూడండి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి జంతు బలుల ద్వారా పాపాల నుంచి విడుదలవటం అసాధ్యము. అట్లాగే మళ్ళీ 9:13లో ఉంది చూడండి. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము మైలపడిన వారి మీద ఆవు బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలిగినట్టు వారిని పరిశుద్ధపరచడం సాధ్యం కాదు అని. అందుకోసము చూడండి 12వ వచనం ఇప్పుడు, మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తంతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో యేసు ప్రభువు ప్రవేశించాడు. కాబట్టి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువు రక్తం అవసరమైంది. అందుకోసమనే తన సొంత సమయంలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని నిన్ను నన్ను మనలందరినీ విమోచించేందుకై తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని లోకంలోనికి పంపించి మనకు బదులుగా ఆయన కల్వరి శిలువలో తన రక్తాన్ని చిందించటం జరిగింది. ఆ ఘోరమైన శిక్ష మనకు బదులుగా అనుభవించి తన రక్తాన్ని చిందించడం ద్వారా ఆ రక్తము ద్వారా మనకు పాప విమోచన. చూడండి ఇక్కడ మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చివరి భాగం. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. కాబట్టి పాపము నుండి రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకంలోనికి పంపించాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు వారు దేవుని యొక్క కుమారుడు. నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి తన ప్రియ కుమారుణ్ణి కల్వరి శిలువలో బలియాగముగా అర్పించటానికి ఆయన సిద్ధపడిన ప్రేమ అమోఘమైంది, అద్భుతమైనది, అంచనా వేయలేనిది, మానవ గ్రాహ్యానికి చాలదు. కాబట్టి నిన్ను నన్ను ఏ విధంగా ప్రేమించుట ద్వారా రక్షణ వచ్చిందో చూస్తే ఇంత గొప్ప రక్షణ, ఇంత క్రయము యేసు ప్రభు చెల్లించుట ద్వారా వచ్చిందా? ఇంత ప్రణాళిక దేవుని ద్వారా ఉండటం వల్ల వచ్చిందా? అది మన వలన సాధ్యం కాదు కదా. ఇంకొకరు ఈ భూ ప్రపంచంలో ఎవరు చేయలేరు కదా. దేవుడే దిగి రావటము, దేవుడే మన కొరకు కల్వరి శిలువలో మరణించటము, కేవలము నీవు నేను నమ్ముట ద్వారా పాపము నుండి విమోచించబడుట అనేది అద్భుతమైన ఆశ్చర్యకరమైన దేవుని యొక్క కార్యము. దీనిని బట్టి మనం చూస్తే మనము పొందిన రక్షణ ఎంత గొప్ప రక్షణ మనము గ్రహించవచ్చు. కాబట్టి అంత గొప్ప రక్షణ కొరకై దేవుడు తన కుమారుణ్ణి పంపించి మనల్ని రక్షణలోనికి తీసుకుని వచ్చాడు. కాబట్టి ఈ అద్భుతమైన రక్షణని, అమూల్యమైన రక్షణను, అందుకే పౌలు భక్తుడు అంటాడు, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల. కాబట్టి ఆ వచ్చిన రక్షణను తేలికగా తీసుకోకూడదు మనము. రెండవది, నిర్లక్ష్యం చేయనుకూడదు. కాబట్టి ప్రియ సహోదరుడు సహోదరి, దేవుని యొక్క వాక్యం మనకు వచ్చిన తోడనే మనము అంగీకరించి రక్షణలోనికి వచ్చాం. ఈ రక్షణ యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, ఆ గొప్పతనాన్ని మనము ఎంతగా తెలుసుకుంటే అంతగా బలపడతాం, అంతగా శక్తివంతులమవుతాం, అంతగా నిరీక్షణలో ఎదుగుతాం, అంతగా ప్రేమలో ఎదుగుతాము, అంతగా ఆత్మీయంగా ఎదుగుతాం. మరి ముఖ్యంగా ఇప్పుడు జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న ఇంత గొప్ప రక్షణ కలిగి ఉన్న మనము, బైబిల్ గ్రంథంలో ఉంది, అనుదినము రక్షణ సువార్తను ప్రకటించుడని. మనము రక్షింపబడ్డాం. రక్షణ లేని వారి కొరకు మనం రక్షణ సువార్తను ప్రకటించాలి. వాళ్ళ కోసమై ప్రార్థన చేయాలి, ప్రయాసపడాలి. వాళ్ళను రక్షణ అనుభవంలోనికి తీసుకుని వచ్చినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలకు కారణమవుతాము. ఆ ఆశీర్వాదాలు వారు పొందటానికి కారణమవుతాం. దేవుని యొక్క స్వాస్థ్యము వారు పొందటానికి కారణమవుతాం. మనం పొందుకున్నాం, వారు పొందటానికి కారణమవుతాం. రాకడలో ఎత్తబడే వాళ్ళగా వాళ్ళను కూడా సిద్ధం చేస్తాము. దేవునితో నిరంతరము ఉండేవాళ్ళంగా మనము కూడా సువార్తను ప్రకటించడం ద్వారా అనేకులను దేవుని రాజ్య లోనికి చేర్చటానికి మనము కూడా ప్రయాసపడవలసి ఉంది. ఆ విధంగా ప్రయాసపడినట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. రక్షణలోని ఔన్నత్యాన్ని దినదినము తెలుసుకోవటానికి కూడా దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ గొప్ప రక్షణ ఆ గొప్పతనాన్ని తెలుసుకోవడానికి ప్రభువా, మేము ఇంత గొప్ప రక్షణని మేము ధ్యానించుకుని పోవచ్చుండగా దేవా సహాయం చేయమని, సహాయం చేస్తూ ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ, దేవా రక్షణ లేని వారికి రక్షణ సువార్తను ప్రకటించున్నట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, చేరి వచ్చిన ప్రతి ఒక్కరము ఈ లోకంలో ప్రభువా మానవులము, అనేక బలహీనతలు అనేక అవసరతలు ఉన్న వాళ్ళం కాబట్టి మీ యొక్క గాయపడిన హస్తాన్ని ప్రతి ఒక్కరి మీద ఉంచి వారి వారి అవసరతలన్నింటినీ కూడా ప్రభువా వారి యొక్క అవసరతలన్నింటినీ కూడా మీ మహిమైశ్వర్యంలో తీర్చి సహాయం చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.